హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో వెలక్కాయతోటి పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు వెలక్కాయలు వచ్చే సీజన్ కదా, వినాయక చవితి నుంచి మనకి వెలక్కాయలు దొరుకుతూ ఉంటాయి. వాటితోటి ఎలా ప్రిపేర్ చేయాలో, ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రైస్లోకే కాదండి, ఇది రోటీ చపాతీల్లో కూడా బాగుంటుంది. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా ఈ పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేయడానికి వెలక్కాయలు తీసుకోవాలి. ఒక రెండు లేక మూడు, ఈ చిన్న చిన్నవి అయితే ఒక నాలుగు కాయలు అయితే తీసుకున్నాను నేను. ఇవైతే బాగా ముగ్గిపోలేదు, అలాగని పచ్చిగా కూడా లేవు, సమానంగా ఉన్నాయి. అటువంటివి అయితేనే బాగుంటాయి పచ్చడికి. అదే రోటి పచ్చడి తీపిగా తీయగా ఉన్న పచ్చడి అయితే బాగా ముగ్గినవి చేసుకోవాలి. పెరుగు పచ్చడికి అయితే ఇలా ఉంటే సరిపోతాయి. ఇలా శుభ్రంగా దీన్ని కడిగేసి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన గట్టిగా ఉన్నదంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పులో వేసుకోవాలి. వెలగపండు రోటి పచ్చడి అయితే నేను ఒకసారి ఆల్రెడీ మన రెసిపీలో ఉంటుందండి, ప్రిపేర్ చేసి చూపించాను, చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి మీరు లింక్ అయితే ఇస్తాను చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనం కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఇంచుమించుగా ఒక కప్పుడు అయితే సరిపోతాయి అన్నమాట. అలాగే వీటితోటి పాటు ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. లేదంటే రోల్ రోల్ అందుబాటులో ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. మరి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇటువంటి వెలక్కాయతోటి పప్పు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పెరుగు తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. కమ్మటి పెరుగు వేసుకోవాలి, అస్సలు పులుపు అనేది ఉండకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కాయల్లో కొంచెం పులుపు వగరు ఉంటుంది, అందుకని కమ్మటి పెరుగు వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఇంకో కప్పు వాటర్ వేసుకుంటే ఇలా పలచగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. చాలా చిటికలో చేసేసుకోవచ్చు, ఇది తొందరగా రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా పెరుగులో అంతా ఒకసారి కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం మజ్జిగ పలచగా చేసుకుని వేసుకోవచ్చు. సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి.
అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీగా రెడీ అవుతుంది తినడానికి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు. లైట్గా కొద్దిగా ఇంగు, చిటికెడు కంటే తక్కువ ఇంగు కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని పోపు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని మనం పెరుగు పచ్చడిలో కలిపేసుకోవడమే. పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి, చపాతీలు, రోటీల్లో కూడా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎంత ఈజీగా చేసుకునే tasty tasty పెరుగు పచ్చడిని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.